మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా మా పార్టీ మహాసభ జరుపుకుంటా ఉన్నాం. రాష్ట్రంలో 26 జిల్లాల మహాసభలు కూడా రేపు ఆగస్టు 20వ తేదీ నాటికి పూర్తి చేసుకుని ఆగస్టు 23, 24, 25 తేదీల్లో సిపిఐ రాష్ట్ర 28వ మహాసభలు ఒంగోలు నగరంలో ఘనంగా జరుపుకోబోతా ఉన్నాం. ఈ సందర్భంగా దేశంలో రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిణామాలను చర్చించడమే కాకుండా రాబోయే కాలంలో మరిన్ని పోరాటాలకు ఇవాళ పూనుకోవడానికి, సమాయత్తం కావడానికి మహాసభలో చర్చించబోతా ఉన్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉన్నారు తప్ప ఈ డబుల్ ఇంజన్ సర్కార్ సాధించింది ఏమిటో వారు చెప్పలేకపోతా ఉన్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో సాధించింది ఏమైనా ఉందంటే అది గతంలో ఏనాడు లేనట్లుగా పెద్ద ఎత్తున అప్పులు చేశారు. దాదాపు 1,75,000 కోట్ల రూపాయలు ఒక సంవత్సర కాలంలోనే మీరు అప్పు చేశారంటే మీరు డబుల్ ఇంజిన్ ఎంత స్పీడ్గా ఉందో అర్థమవుతాం. అంటే ఇవాళ ప్రతి మంగళవారం నాడు కూడా మీరు అప్పులు చేసే పనిలోనే ఉన్నారు. రేపు మంగళవారం వస్తుందంటే చాలు రాష్ట్రం పైన భారం మోపుతా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి విమర్శించారు, అప్పుల పాలు చేశారని. కానీ ఇవాళ మీరు దానికి రెండింతలుగా మీరు అప్పులు చేస్తా ఉన్నారు. పైగా సూపర్ 6 వాగ్దానాలు అమలు చేయడానికి మీ దగ్గర నిధులు లేవంటా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు ఏదైతే మీ పైన ఆశలు పెట్టుకున్నారో, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని అధికారం లేకొచ్చి ఒక్క ఊళ్ళో కూడా ఒక్క సెంటు భూమి కూడా మీరు పంచిన పాపాన పోలేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి సూపర్ 6 వాగ్దానాలు అమలు చేయాలనే డిమాండ్తో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ కార్పొరేట్లకు కొమ్ముగాస్తా ఉన్నారు. వేల కోట్ల రూపాయల విలువైన భూములన్నీ కూడా వారికి కట్టబెడతా ఉన్నారు. అంతేకాకుండా ప్రాజెక్టుల పేరుతో ఇవాళ దోచిపెట్టే పరిస్థితుల్లోకి వచ్చారు. ప్రాజెక్టులను కూడా ఈరోజు కాల్వలను కూడా ఇవాళ ప్రైవేటు వారికి అప్పచెప్పడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. విజయవాడ నగరం నడిబొడ్డున లూలు సంస్థకు ఆర్టీసీ కార్పొరేషన్ వందల కోట్ల రూపాయల విలువైన భూమి, విశాఖపట్నంలో 13 ఎకరాలు, విజయవాడలో 4 ఎకరాల 15 సెంటు భూములు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏమంటే భూములన్నీ కూడా కార్పొరేట్లకు దోచిపెడతా ఉన్నారు, ప్రాజెక్టులు ప్రైవేట్కి అప్పచెప్తా ఉన్నారు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు పెంచుతా ఉన్నారు, స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు, అదానితో అగ్రిమెంట్ కొనసాగిస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఈ మహాసభలో మేమంతా కూడా తీర్మానాలు చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఎన్డీఏ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా భారీ పోరాటాలకు సమాయత్తమవుతాం. ఒక్క కమ్యూనిస్టులమే కాదు, కమ్యూనిస్ట్ పార్టీలు, ఇతర ప్రజాతంత్ర లౌకిక శక్తులు అందరూ కూడా కూడగట్టుకుని పెద్ద ఎత్తున పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా మా పోరాటాలు కొనసాగుతాయి.